ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గ్రామ వార్డు సచివాలయంలో పనిచేస్తున్న వాలంటీర్లను కొనసాగిస్తూ పదివేల గౌరవ వేతనం ఇస్తామని కూటమి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారని రోజా నూట ఇరవై నాలుగు సచివాలయం వాలంటీర్లు సుమలత, రానమ్మ, రుక్సానా, నూర్జహాన్లు తెలిపారు. ఈ రోజు నగరంలోని నలభై ఎనిమిదో వార్డు రోజా వీధి నూట ఇరవై నాలుగు సచివాలయంలో అడ్మిన్ లావణ్యను కలిసి వాలంటీర్లను నిధుల్లోకి తీసుకొని పదివేల గౌరవ వేతనం ఇవ్వాలని వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వాలంటీర్లు సుమలత, రానమ్మ, నూర్జహాన్, రుక్సానాలు మాట్లాడుతూ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిగా ఏర్పడి రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికలలో వాలంటీర్లను కొనసాగిస్తామని, పదివేల గౌరవ వేతనం ఇస్తామని చెప్పిన కూటమి ప్రభుత్వం ఈరోజు అధికారంలోకి వచ్చాక ఏడు నెలలుగా వాలంటీర్లకు వేతనాలు ఇవ్వకుండా ఇచ్చిన మాట ప్రకారం పదివేల గౌరవ వేతనం ఇవ్వకుండా మాట తప్పడం ఏమిటని ప్రశ్నించారు. తక్షణమే పెండింగ్ వేతనాలు ఇవ్వాలని, పదివేల గౌరవ వేతనం ప్రకారం రాజీనామా చేసిన వాలంటీర్లను విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో సచివాలయాల ముందు నిరాహార దీక్షలు చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో వాలంటీర్ల బంధువులు మియా బాషా, శాలినియా, నాగన్న ఉన్నారు.
Okay, thank you madam. ఆడ ప్రభుత్వమే వ్యతిరేకంగా ఉంది. ఇంకేం.